అమీర్పేట్లో ఒక హాస్టల్ ఉంటుంది. ఆ హాస్టల్లో 100 మంది పిల్లలు ఉంటారు. 100 మంది పిల్లల్లో 80 మంది పిల్లలు లొల్లి పెట్టుకుంటారు. డైలీ ఉప్మా చేస్తున్నారు, వేరే ఐటమ్ వండుటలేరని 80 మంది పిల్లలు లొల్లి పెట్టుకుంటారు. మిగతా 20 మంది పిల్లలకి ఉప్మా అంటే ఇష్టము, అయితే వాళ్ళు గమ్మున ఉంటారు. అయితే వార్డెన్ ఏం చేస్తుంది, సరే నేను మీకు కావాల్సిన ఐటమ్ వండి పెడతాను, దానికన్నా ముందు మనము ఓటింగ్ చేసుకుందాం, ఓటింగ్లో ఏ ఐటమ్కి ఎక్కువ ఓట్లు వస్తాయో ఆ ఐటమ్ నేను వండి పెడతానని చెప్తుంది. సో ఇక్కడ 20 మంది పిల్లలకి ఉప్మా ఇష్టం కాబట్టి వీళ్ళు ఉప్మాకే ఓటేసుకుంటారు. అయితే 80 మంది పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళ ఇష్టం ఉన్న ఐటమ్కి ఓటేసుకుంటారు. దోశ, ఇడ్లీ, పూరి, వడ, బోండా ఇట్లా రకరకాల ఐటమ్ ఉంటాయి. ఎవరిని ఇష్టం బట్టి వాళ్ళు ఓట్లు వేసుకుంటారు. అయితే ఇప్పుడు ఏమైతుంది తెలుసా, ఎవరు గెలవాలా? ఈ 80 మంది పిల్లలు మెజారిటీలో ఉంటారు కదా, వీళ్ళు గెలవాలి కదా. సో ఇక్కడ ఎవరు గెలుస్తారు తెలుసా? ఈ 20 మంది పిల్లలు. ఎందుకో తెలుసా? ఈ 20 మంది పిల్లలు యూనిటీలో ఉంటారు. ఇక్కడ 80 మంది ఎవరైతే ఉంటారో వీళ్ళలో యూనిటీ ఉండదు, వీళ్ళ ఓట్లు చీలిపోతాయి. ఇష్టం ఉన్నోడు దోశకి వేసుకుంటాడు, ఇష్టం ఉన్నోడు పూరి బోండాకి, ఇడ్లీకి, ఇట్లా రకరకాల ఓట్లు ఇష్టం ఉన్నోడు ఇష్టం ఉన్నోడికి ఓటు వేసుకొని ఓట్లు చీలిపోతాయి. మళ్ళా సచ్చినట్టు ఉకుమనే తినాలా. 80 మంది కలిసి లొల్లి పెడితే గెలవలేకపోయారు. కానీ 20 మంది పిల్లలు మూసుకొని ఉండి మళ్ళా వాళ్ళు ఉప్మా అనుకున్న దాన్ని ఉప్మానే గెలిపించుకున్నారు. అయితే ఇది ఒక సైలెంట్ మెసేజ్ అన్నమాట. మీకు ఏం అర్థమైంది నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ గైస్, మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, ఓకేనా? Thank you so much.